హలో అండి, welcome to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి బుడ్డ వీకుతున్నాం. అంటే పల్లి చేను అంతా వీకేస్తున్నారు అనమాట. పల్లీలు అయినాయి కదా, పల్లి చేను వీకుతున్నారు. ఈరోజు మార్నింగ్ నుంచి మేమైతే ఇంట్లో లేకుండే, చిన్న ఈవెంట్ ఉంటే వెళ్ళేసి వచ్చి తర్వాత ఈవినింగ్ టైంలో మామయ్య ఆవులకి నీళ్ళు దాపిస్తా అన్నాడు. మేము పల్లి చేనుకి వచ్చినాము. చూడండి మొత్తం వీకిందంతా ఎట్లా పెట్టినారో వాళ్ళు. ఈవినింగ్ టైంలో మామయ్య ఉండడానికి అవ్వదు పల్లి చేనులో, ఎందుకంటే ఆవులకి నీళ్ళు దాపించే టైం ఉంటుంది కదా, ఆ టైంలో కంపల్సరీ మామయ్యనే వెళ్ళి నీళ్ళు దాపియాలి. అందుకని మామయ్య ప్లేస్లో మేము వెళ్ళినాము. అంటే వాళ్ళు కరెక్ట్ కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని చెట్లు వదిలేస్తారంట వాళ్ళు. పల్లీలు చూడండి ఎట్లా అయినాయో, కొన్ని జాగాలు అయినాయి, కొన్ని జాగాలు అవ్వలేదు. అంటే పల్లి చేను మొత్తం సరిగా అవ్వదన్నమాట. ఒక సైడ్ మంచిగా అయితే ఇంకొక సైడ్ అంత మంచిగా అవ్వలేదు. ఇంకా వాళ్ళేమో మార్నింగ్ నుంచి తీస్తూనే ఉన్నారు పల్లీలు. ఇప్పుడు అయితే వాళ్ళు కొంచెం సేపు బ్రేక్ తీసుకున్నారు. ఏం బ్రేక్ అంటే Thums Up break, Sprite break అనమాట. వాళ్ళు మార్నింగ్ నుంచి ఎండలో చేసారు కాబట్టి కొంచెం సేపు వాళ్ళకి ఈవినింగ్ టైంలో స్ప్రైట్ తాగుతామని చెప్పేసి అందరు ఒక దగ్గర కూర్చున్నారు. మామయ్య ఆ బాటిల్స్ తెచ్చి ఇచ్చేసి ఆవులకి నీళ్ళు దాపించడానికి వెళ్ళిండు. ఇంకా మేమేమో అక్కడ పల్లి చేనులో చూస్తున్నాం ఎక్కడెక్కడ వికిరు, అంత కరెక్ట్ తీస్తున్నారా లేదా అని చెప్పేసి. ఇంకా మా పిల్లలు ఈ రెండు మూడు రోజులు అయితే ఇక్కడ వచ్చేది ఉండదు కాబట్టి మంచిగా అక్కడ ఉన్న ఉయ్యాల దగ్గరికి వెళ్ళి ఆడుకుంటున్నారు. వాళ్ళ కోసం అని చెప్పి చింత చెట్టుకి ఒక ఉయ్యాల కట్టినాము. కొద్దిసేపు ఆ ఉయ్యాల దగ్గర ఆడుకుంటామని చెప్పి విన్ని స్కూల్కి వెళ్ళి నుంచి వచ్చినాక ఆడుకుంటుంది అనమాట. ఇంకా బిట్టుగాడు కూడా ఇక యాజ్ యూజువల్గా మట్టిలోనే ఆడుతున్నాడు. నేనేమో ఇంకా పీకాక్స్ కూడా వస్తుంటాయి కదా మధ్య మధ్యలో, అసలు వాళ్ళు అక్కడ ఆల్రెడీ పని చేస్తున్నా కూడా పీకాక్స్ ఒక సైడ్ నుంచి వస్తూనే ఉన్నాయి. వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంతమంది ఆ పొలంలో వదులుతున్నప్పటికీ కూడా వేరే సైడ్ నుంచి పీకాక్స్ వస్తూనే ఉన్నాయి. చూడండి వాళ్ళు ఉన్న ప్లేస్ నుంచి ఎంత దూరంలో వచ్చినాయో పీకాక్స్. ఈ చుట్టుపక్కలనే తిరుగుతున్నాయి అవి, ఎంత ఎల్లగొట్టినా పోతలేవు. మేము పొలంలో ఉన్నప్పటికీ కూడా అవి ఇంకొక సైడ్ నుంచి వస్తూనే ఉన్నాయి. అసలు పొలంలో ఉన్న పిల్లలు మొత్తుకుంటూనే ఉన్నారు, అల్లరి చేస్తున్నారు. ఆ ఆంటీ వాళ్ళు కూడా ఫుల్ మాట్లాడుకుంటూనే పనిచేస్తున్నారు. అంత సౌండ్ ఉన్నప్పటికీ కూడా ఈ పీకాక్స్ చూడండి అసలు భయమే లేదు వాటికి. నేను దగ్గరికి వెళ్ళినా కూడా అసలు అట్లానే ఉంటున్నాయి, కదలనే కదలట్లేవు. మేము దగ్గరకు వచ్చినాక పోదాంలే అన్నట్టు మెల్లగా కదులుతున్నాయి అవి. నేను ఎంత పోయి ఎల్లగొట్టొచ్చినా కూడా ఒక నేను అక్కడి నుంచి వచ్చేలోపు నా వెనకాలనే మళ్ళీ వచ్చేస్తున్నాయి అవి. దగ్గరికి వెళ్తే దొరకట్లేవు, వెళ్ళగొడుతుంటే అసలు మళ్ళీ పోవట్లేవు. నైట్ టైం వరకు మొత్తం చీకటి అయిన దానికి అవి అట్లనే సతాయించినాయి మమ్మల్ని. ఇంకా ఈ టూ డేస్ అయితే వాటికి కూడా ఏం ఫుడ్ దొరకదు కదా అన్నట్టు మేము కూడా ఎక్కువ పట్టించుకోలేదు. ఇంకా వన్ మంత్ నుంచి అయితే అవి ఫుల్ వస్తున్నాయి పొలంలోకి. అవి రోజు వస్తుంటే ఎలగొడుతుండే. ఒక్కొక్కసారి టైంకి రాకపోతే ఏమైంది ఇంకా ఈరోజు రాలేదు అన్నట్టు మేమే వాటి కోసం ఎదురు చూస్తుండే. ఎందుకంటే వన్ మంత్ నుంచి అట్లా అలవాటు అయిపోయింది అనమాట. రోజు అవి రావడం, మేము ఎలగొట్టడము, ఒక్కొక్కసారి అవి లేటుగా వస్తే అయ్యో ఈరోజు ఇంకా రాలేదని ఎదురు చూస్తుండే అనమాట. ఇంకా ఈ పల్లి అంతా వీకేసిర్రు ఆంటీ వాళ్ళు. Evening five thirty quarter to six అయింది. ఇంకా వాళ్ళకు కూడా ఇంటికి వెళ్ళే టైం అయిందనమాట. ఇంకా పీకినంత వరకు వీకేసిర్రు.
ఇంకా మొత్తం అంతా ఏడ వేసింది ఆడ వేసేసి వాళ్ళ టైం కాగానే వాళ్ళు వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయారు. మా విన్ని చూడండి ఎట్లా పట్టుకొని చూపిస్తుందో పల్లీలు. ఈ టూ త్రీ డేస్ అయితే ఇంకా ఈ పల్లి చేనులోకి మేము వచ్చే అవసరం కూడా ఉండదు. మా బిట్టిగాడేమో వాళ్ళందరూ తీసిచ్చిన పల్లీలు తీసుకొని తింటున్నారు. ఇంకా ఆంటీ వాళ్ళ టైం అయిందని చెప్పేసి ఇక వెళ్తున్నారు అనమాట. ఈ ఆంటీ ఏమో ఇంకా ఆటో వస్తుందంట, వాళ్ళ ఊరు ఆటో, వేరే ఊరు వాళ్ళు. ఆటో వస్తే టైం అవుతుందని చెప్పి అందరినీ అడుగుతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా చెయ్యండి, ఆటో వస్తుంది, ఆటో వచ్చేలోపు మనం బయటికి వెళ్ళాలి పొలంలో నుంచి అని చెప్పి అందరినీ ఫాస్ట్ ఫాస్ట్ చేయాలని చెప్పి బెదిరిస్తుంది అనమాట. ఇంకా వీళ్ళందరూ రెడీ అయిపోయినారు. ఇక మొత్తం తీసేసిర్రు, తీసిందంతా ఎక్కడిదక్కడనే పెట్టేసిర్రు. ఇంకా మెల్లగా బయటికి వెళ్తున్నారు. వాళ్ళకి ఆటో కూడా వచ్చేసింది రోడ్ పైకి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.